క్రైస్తవుడు నీ కోసం ప్రార్థన చేసి నిజంగా సంఘాలలో నీ క్షేమం కొరకు ప్రార్థన చేస్తుంటే ఎందుకయ్యా వారిపై కుట్ర? వాళ్ళు ప్రేమ చూపించే వాళ్ళు, ప్రేమించు, నీ చేతనైతే ప్రేమించయ్యా. వాళ్ళు ప్రేమ కలిగిన వాళ్ళు, ప్రేమను పంచేవాళ్ళు, కానీ శత్రువులుగా భావించొద్దు. ఒక్కసారి చూడు క్రైస్తవ్యం పక్క. ఇప్పటికీ నిజంగా నువ్వు ఇన్ని దాడులు చేసినా ఇంకా నిన్ను క్షమించడానికే క్రైస్తవులు సిద్ధంగా ఉన్నారు. అవునా కదా? మీరు చెప్పండి, క్షమిస్తారా క్షమించరా? క్షమిస్తామని చెప్పండి గట్టిగా. వినబడలేదు, వినబడలేదు. Very good. అది క్రిస్టియానిటీ అంటే, అదిరా క్రైస్తవ్యం అంటే. క్షమించేది, క్షమించేది. నువ్వు కుట్రలు పన్నినా క్షమించేదేరా క్రీస్తు సామ్రాజ్యం. క్రీస్తు సామ్రాజ్యంలోని వారసులైన మేమందరం అందరం అనవసరంగా క్రీస్తు సామ్రాజ్యం పైన కుట్రలు పన్నకండి. ఎందరో కుట్రలు పన్ని నేల రాలిపోయి ఈ మట్టిలో బొబ్బున్నారు చాలా మంది. <laughs> నేల కలిసిపోయారు, బూడిదైపోయారు. నువ్వెంత, నీ సామ్రాజ్యం ఎంత? వణుకు పుడతాది, జాగ్రత్త, వణుకు.